రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో నా ఏం చెప్తున్నా అనేది ముందుగా తెలిసిపోతుంది అనమాట, ఎందుకంటే తమ్నెల్లో ఉంటుంది కాబట్టి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే చైనాలో అధిక వర్షాలు అయితే కురుస్తున్నాయన్నమాట. వర్షాలతో పాటు అక్కడ పంటలు ఏ విధంగా దెబ్బతున్నాయనేది ముఖ్య సమాచారం. దీనివల్ల మనకు ఈ తేజాకు, సూపర్ టెన్లకు, చిన్నపాటి రకాలకైతే ఎంత డిమాండ్ ఉంటుంది, అక్కడ మనకు ఆర్డర్స్ ఎన్ని ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అక్కడ దెబ్బతినడం వల్ల ఇక్కడ మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లోన ఈ ఇండియాలోన చాలా ఎక్కువ మిర్చి సాగు అవుతున్నాయి. ఈసారి చాలా మిరప తగ్గించినారు. ఇప్పుడు మళ్ళీ వేసుకోవాలా వద్దా అనేది ముఖ్య సమాచారం అన్నమాట. ముందుగా స్కిప్ చేయకోకుండా చూడండి వీడియో. స్కిప్ చేయకోకుండా చూసినట్లయితే ప్రతి ఒక్కటి అర్థమవుతుంది అనమాట. ఎందుకు అంటే అక్కడ ఫార్మింగ్ వచ్చేసి ఏ విధంగా ఉండ ఉండబోతుంది అనేది కూడా చెప్తాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది యూట్యూబర్స్ చెప్తున్నారు రేటు పెరుగుతుంది, పంట వేసుకోండి, తేజాలకు సూపర్ టెన్లకు అన్నిటికీ డిమాండ్ వస్తుందని. అన్నిన్ని మాటలైతే మనకు చెప్పడానికి సాధ్యం కాని పరిస్థితి. మిర్చి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందంటే ఎవరు చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఒక సైడు మునిగిపోతేనే ఒక సైడు తేలుతుంది. ఎందుకంటే మనము పోయిన గత నాలుగేళ్ళ నుంచి చూసుకుందామండి, మనకు ఫస్ట్ వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ అనేది రావడం జరిగింది. దాని తర్వాత అకాల వర్షాల నుంచి పంటలు దెబ్బతినడం వల్ల రేట్లు పెరుగుతాయనేది చూశాము. మిర్చికి దోమపోటు వల్ల, ఈ వెస్ట్రన్ బ్లాక్ త్రిప్స్ వల్ల చాలా రేట్లు వచ్చినాయనేది వాస్తవమే. ఇప్పుడున్న సమాచారం ప్రకారం పక్కన దేశాలు మనకు ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, మిర్చికి మనకు ఎక్స్పోర్ట్ అనేది ఏ విధంగా వదులుతున్నారు అనేది ముఖ్య సమాచారం అన్నమాట. ఎందుకు ఈ వీడియోలు తీసి చేస్తున్నారు అంటే గిన ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే కొంతమంది రైతులను ఇబ్బందికి గురి చేసి విత్తనాలు అమ్ముకొని విత్తనాలు వ్యాపారం చేసుకునే వాళ్ళు ఈ సమయంలో వాళ్ళు వీడియోలు కూడా చేస్తుంటారు. దాన్ని ఎవరు దాన్ని అడ్డుకట్ట వేయలేని పరిస్థితి. యూట్యూబ్ ఛానళ్ళు కొన్ని వేల సంఖ్యలో ఉన్నాయి. ఎందుకంటే దాని మీద ఎవరు రికమెండ్ చేయడానికి కూడా లేదనమాట. ఎందుకంటే రైతుల ఛానళ్ళు రోజుకి ఒక వెయ్యి నుంచి ఇరవై వేల మంది, ముప్పై వేల మంది చూస్తే పెద్దదనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లు గురించి వీటి గురించి ఎందుకు చెప్తున్నానంటే చాలామంది రేటు వస్తుందిలే పెట్టుకోండి పెరుగుతుంది అని చాలామంది చెప్తున్నారు. ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే ఎక్కడ ఆ దాఖలాలు అయితే కనిపించడం లేదు. ఎందుకంటే తేజాకు డిమాండ్ ఉండొచ్చేమో కానీ మిగతా సీడ్ రకాలకైతే ఎక్కడ కనిపించటం లేదు. ఇప్పుడు చైనాలోన మనకు ఈ తేజాలకు, సూపర్ టెన్లకు దీనికే డిమాండ్ ఉంటుంది కానీ ప్రతి ఒక్క సీడ్కి అయితే డిమాండ్ ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు దాదాపు అన్నీ మునిగిపోయే స్థితిలో ఉన్నాయి. అక్కడ మళ్ళీ పంట వేసుకోవడానికి కూడా ఆస్కారం అయితే ఉందని చెప్తున్నారు నిపుణులు. ఎందుకంటే మనము అక్కడ వెళ్ళి వీడియోలు అయితే తీయటం లేదు, చేయటం లేదు కదా. ఎందుకంటే మన ఇండియా ఎక్కడ, చైనా ఎక్కడ, మనం పోయి తీయడానికి కూడా ఉండదు. కాబట్టి వాళ్ళ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎవరన్నా కానీ వీడియోలు చేయాల్సి వస్తుందన్నమాట. మీలో కామెంట్ చేసే వాళ్ళకు కూడా ఇదే చెప్తున్నాను అనమాట. ఎందుకంటే ఎవరికి ఇదైతే పూర్తిగా తెలియదు, అవగాహన లేని పంట గురించి చెప్పొద్దండి. ఎందుకంటే అక్కడ ఉన్నది పూర్తిగా పత్తి, వరి, వాళ్ళు పండిస్తుండేది మిర్చి అనమాట. మిర్చి కానీ ఇప్పుడు కాపు దశలో అయితే లేవండి. ఎందుకంటే కొన్ని ఫేక్ వీడియోలతోన యూట్యూబ్లో హల్చల్ చేస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికైతే పత్తి సాగు చేస్తున్నారు. మనం మిరప అక్కడి దేశంలో అయినా ఇక్కడ దేశంలో అయినా ఎప్పుడైనా కానీ జూలై నుంచి జూన్ నుంచి స్టార్ట్ చేస్తారు. కానీ మనకి పంటలు ఇప్పటికే వచ్చినట్లు ఎత్తు పైర్లు చూపించి ఇవి మునిగిపోయినాయి పంట పెట్టుకోండి అనేది వాస్తవం కాదు. మిర్చి తగ్గించుకోండి అని ఫస్ట్ నుంచి చెప్తున్నాము. ఇదే కూడా చెప్తున్నాను. నేను ఏం చెప్తున్నా అంటే ప్రతి ఒక్క రైతు మీరు పది ఎకరాలు వేసేది రైతు రెండు మూడు ఎకరాలు వేసుకోండి అని చెప్తున్నాము. దాంట్లో వచ్చేపాటికి చాలామంది కొద్దిమంది లావు రకాలు వేస్తున్నారు, చాలామంది చిన్న రకాలు వేస్తున్నారు అనమాట. ఈసారి డబ్బీ పైన చాలామంది మొగ్గు చూపినట్లు కనిపిస్తుంది. ఎందుకంటే చాలామంది డబ్బీకి రేటు ఉండొచ్చు, తేజాకి రేటు ఉండొచ్చు, సూపర్ టెన్లకు రేటు ఉండొచ్చు అని ఈ మూడింటి పైన చాలామంది ఆధారపడి, అంటే తేజాలో రకాలు కూడా దండుగున్నాయి, సూపర్ టెన్లో రకాలు దండుగున్నాయి, ఈ లావు రకాల్లో కూడా దండిగా ఉన్నాయన్నమాట. డబ్బీ ఒకటే కాదు, కడ్డీ, డబల్ డి, ఈ తేజాల్లో సెగ్మెంట్లు చూసుకున్నా కూడా మనకి చాలా రకాలుగా ఉన్నాయన్నమాట. ఒక్కొక్క కంపెనీ ఒక్కో విధంగా ఉన్నాయన్నమాట. కంపెనీకి అటాచ్మెంట్ ఈ వీడియోలు చేయడం తప్పు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆ చైనా మునిగిపోతే మనకు ఇక్కడ రేట్లు పెరుగుతాయనేది అది మనకు ఇండియా ఎక్స్పోర్ట్ అనేది చేయాలన్నమాట. ఇండియా ఎక్స్పోర్ట్ చేసినట్లయితే ఈ సంవత్సరం తెలుస్తుందన్నమాట. ఇంతవరకు అయింది ఎక్స్పోర్ట్ చేసిన దాఖలాలు అయితే లేవు. పోయినసారి అయితే ఎక్స్పోర్ట్ అయితే ఉందన్నమాట. ఈ ఎలక్షన్ తర్వాత ఇక్కడున్న నరేంద్ర మోడీ స్వదేశీ వస్తువులపైన అమ్మకాలు అయితే చేసుకోండి, విదేశీ వస్తువులపైన మనకు ట్యాక్స్ అయితే విధించడం జరిగిందనమాట. ఎందుకంటే ఎవరు కొనకూడదు, అమ్మకూడదు అనే స్థితికి వచ్చేసిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మిర్చికి రేట్లు ఎప్పుడు పెరుగుతాయనేది ఇప్పుడు చూసుకుందామండి. ఇప్పుడైతే మనకు సెప్టెంబర్ నెల నుంచి అయితే స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. సెప్టెంబర్ అక్టోబర్లో తెలుస్తుందన్నమాట మనకు రేట్లు పెరుగుతాయా పోతాయా. అంతేగాని అంతకుమించి మళ్ళీ వచ్చే స్టాక్ను మనం పెట్టుకొని మళ్ళీ ఏడాది వరకు పెట్టుకొని చూసే అంత పరిస్థితి అయితే లేదనమాట. ఈ సంవత్సరం మన ఏరియాలోనే ఉన్న ఏసీల్లోనే చాలా లక్షల లక్షలు ఉన్నాయన్నమాట. కోటి ఎనభై లక్షలు సరుకు అయితే ఇప్పటికి కానీ ఇంకా అమ్ముకోకుండేదే ఉండదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు పంట పండకపోయినా మళ్ళీ పంట అంత ఉందని చాలామంది అయితే వ్యాపారస్తులు కూడా వాపోతున్నారు అనమాట. ఒక్క చైనా మునిగిపోతేనే మీ ఈ ప్ర పక్కన దేశాలు అయితే మునిగిపోలేవు కదండి. ఎందుకంటే ప్రతి ఒక్క దేశంలోనూ పంట అనేది సాగు చేస్తున్నారు. ప్రతి ఒక్క రైతులు మనలాగే ఫార్మింగ్ చేస్తున్నారు. అక్కడ ఫార్మింగ్ కూడా ఎలా ఉండు ఉంటుందంటే అంతా మనం చేసినట్లే ఉంటుంది. ఏమంటే యాంత్రీకరణ పద్ధతులు ఎక్కువగా ఉన్నాయన్నమాట. అంటే పంట కోయడానికి కానీ మిర్చికి మనం మనుషులు పెట్టుకుంటాము, అక్కడ వచ్చేపాటి మిషనరీలు అంటే ఒకటేసారి కటింగ్ పెట్టుకుంటారనమాట. మన కారానికి వాళ్ళ కారానికి ఘాట్ అనేది తక్కువగా ఉంటుంది. అక్కడ సాయిల్ వేరు, ఇక్కడ సాయిల్ వేరు అని చెప్తున్నారు అనమాట. ముఖ్యంగా అయితే ఈ రేట్లు అనేవి ఓ మాదిరిగానే ఉంటాయి కానీ అంత గరిష్టంగా అయితే ఉండబోవనే చూసుకుందామండి. ఎందుకంటే తేజాకు రేట్లు పెరుగుతున్నాయి, తేజ పెట్టుకోండి, సూపర్ టెన్లు పెరుగుతున్నాయి, సూపర్ టెన్లు పెట్టుకోండి అని చెప్పేది అవాస్తవము. ఇప్పటికే తేజాలు భారీగా సాగు చేస్తున్నారు. ఎందుకంటే లోకల్ మార్కెట్ అయితే ఉంది కాబట్టి దాన్ని అయితే దానికి తగినట్లుగానే చాలామంది సాగు చేస్తున్నారు. కానీ మిగతా ఏరియాల్లో అదే పంటే వస్తుంది. ఒక రైతుకి ఇరవై క్వింటాలు అయింది, నాకు ఇరవై క్వింటాలు అవుతుంది అనేది అవాస్తవము. దాని మీద అవగాహన ఉన్న పంటనే వేసుకోండి. ఎందుకంటే అవగాహన లేని పంట వేసుకోవద్దండి. అవగాహన నుండి మీకు తెలిసిన వాళ్ళతో నుంచి మీ ఊర్లో పెట్టింటారు కదా, వాళ్ళ నుంచి కనుక్కొని మీరు కొద్ది గొప్ప తెలుసుకొని పంట గురించి అంత గైడెన్స్ తీసుకొని విత్తనం వేయండి. ఎందుకంటే ఇప్పుడు నర్సరీలో నారు మీద ఈ చాలామంది ఇంట్రెస్ట్ పెట్టున్నారు. చాలామంది ఈ యూట్యూబ్ ఛానళ్ళు పెట్టి ఈ నర్సరీలో నా నారు అమ్ముకోవడానికి చాలామంది చూస్తున్నారు. ఎవరి మాటలు నమ్మబాకండి. ఎందుకంటే ఒక్కొక్కరిది నేను ఈ యూట్యూబ్ ఛానల్ అని చెప్పడం లేదు. ప్రతి ఒక్కరు ఈ నెల నీళ్లు వచ్చినాయి, తుంగభద్రకు వచ్చినాయి, శ్రీశైలం డ్యామ్కి వచ్చినాయి, ఇంతవరకు అయింది నార్లు పోసుకునే స్థితిలో లేరనమాట. ఇప్పుడేం పంట వేసినాక వాళ్ళు డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. మన పంటకు రేటు ఫస్ట్ పెట్టినప్పటి నుంచి పెట్టుబడి పెట్టి మనం విడిపించేంత వరకు మనమే పెట్టుకోవాల్సిన పరిస్థితి. ఈరోజు కూలీలు ఐదు నుంచి ఆరు వందలు అయితే నడుస్తుంది మనకు పీకడానికైతే. ఇప్పుడు ఫస్ట్ అయితే రెండు వందలు ఉంది, కానీ లాస్ట్కి వచ్చేపాటికి చాలా ఖర్చు అనేది తడిసి మోపుడు అవుతుంది పెట్టుబడితో కలుపుకుంటే. అన్నీ చూసుకొనే పెట్టుకోవాలన్నమాట. ప్రతి ఒక్క రైతుకి ఏం చెప్తున్నా అంటే మిర్చి తక్కువగానే పెట్టుకోండి. ఎందుకంటే ఈ ఏడు లేదు కదా అని మనము పెట్టినట్లయితే చాలా ఇబ్బంది పడతామన్నమాట. ఎందుకంటే ఇప్పుడు థర్టీ ఫార్టీ పర్సెంట్ ఉందంటే చాలామంది ఆల్మోస్ట్ ఆల్ మళ్ళీ రైతుకు వచ్చేపాటికి ఫిఫ్టీ పర్సెంట్ అయితే చేస్తున్నారు. చాలామంది వదులుకోలేని స్థితి అనమాట. ఎందుకంటే మిర్చికి అనుకూలంగా అంటే మిర్చి తప్ప వేరే పంట పండించలేని రైతులు కూడా ఉన్నారన్నమాట. ఎందుకంటే పత్తి కూడా నష్టం వస్తుంది. పత్తి వేసినా కూడా అసలుకి లేదనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో కాలువలకి నీళ్ళు వస్తున్నాయి కానీ వర్షాలు అయితే మా సైడ్ అయితే పట్టడం లేదనమాట. అంత మేఘావృతమై ఉందనమాట. ఒక గత నెలగా ఊరినే మేఘావృతమై ఉంది కానీ ఒక్క చినుకైతే పట్టడం లేదు. అది పన్నా కూడా బట్టలు కూడా తడచడం లేదనమాట. ప్రతి ఒక్కరూ గమనించండి, పంటలు ఏ విధంగా వేసుకోవాలనేది మీకు అనుకూలంగా ఏవైతే పంటలు పండించాలనుకున్నారో అవే వేసుకోండి. నేను చెప్తానో వేరే వాళ్ళు చెప్తానే కాదు. మీ ఈసారి మిర్చి సాగు ఎక్కువైంది, పంట ఎక్కువ పండింది కాబట్టి దాని గురించి వద్దని చెప్తున్నాం అనమాట. ఎందుకంటే పెట్టుబడి పెట్టేది మీరు, దానికి వచ్చిన లాభదాయకమైన పంట అయితే వేసుకోండి. మీ పెట్టుబడి పెట్టి పుట్టుబడి చూడాలనుకున్న వాళ్ళు వేసుకుంటున్నారు. అయినా ఇప్పుడు భారీగా పెట్టుబడులు అవుతున్నాయి అనమాట. అందుకే ఈ వీడియోలు తీయడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా రైతు సోదరులందరికీ గమనిక, మీరు విత్తనం నర్సరీకి వేయాలనుకున్న రైతులు మీరు దగ్గరుండి వేయించుకోండి. ఫేక్ నా కొడుకులు తయారైనారు, బాగా గుర్తించండి. ఎందుకంటే నర్సరీలో నారు ఇదే టూ జీరో ఫోర్ త్రీ, ఇదే డబల్ ఫైవ్ త్రీ వన్ అని చెప్పి చాలామంది ఇది ఒక్కటే కాదు ప్రతి ఒక్క సెగ్మెంటు ఆ సెగ్మెంట్ సీడ్లు తీసుకొని వచ్చి అమ్ముతున్నారు. ఈసారి ఆ పరిస్థితి అయితే లేదు. మీరు ఒరిజినల్ సీడే తీసుకొని ఒరిజినల్ సీడే పోసుకోవాలనుకున్న వాళ్ళు పోసుకోండి, పెట్టాలనుకున్న రైతులకే. ఎందుకంటే చాలామంది విత్తనాలు తీసుకుంటారు, నేను వేయాలనుకున్న రైతులకే ఈ యొక్క సమాచారం. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.